Welcome to Beat the News T V, యువత గుండె చప్పుడు. మన పరిచయ కార్యక్రమానికి వనపర్తి జిల్లా డిఈఓ సుశీందర్రావు గారు రావడం జరిగింది. ఈరోజు ఈ మన పరిచయ కార్యక్రమం ద్వారా ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు సుశీందర్రావు గారిని రోల్ మోడల్ తీసుకోవడానికి తన యొక్క ఎదుగుదల ఏ విధంగా జరిగింది, తన యొక్క అంచెలంచెల ఎదుగుదల, తన బాల్యం నుంచి ఎడ్యుకేషన్ లైఫ్ నుంచి ప్రస్తుత ఉద్యోగ జీవితం ఏ విధంగా కొనసాగుతుంది అనేటువంటి అంశం పైన ఈరోజు మన చర్చాంశం అనేది కొనసాగుతుంది. ఈ చర్చాంశం ద్వారా మన సుశీందర్రావు గారి యొక్క ఎదుగుదలలో తను ఎదుర్కొన్నటువంటి ఆటుపోట్లు, తన యొక్క గెలుపు ఓటములను ఈరోజు వివరిస్తారు. ఇందులో మనకు ఉపయోగపడేటువంటి మరెన్నో అంశాలని మీ ముందుకు తీసుకురావడం కోసం ఈ మన పరిచయ కార్యక్రమం అనేది మన బీటీవీ ద్వారా ప్రారంభం అవడం జరుగుతుంది. Welcome to our show.
Thank you.
Okay, మీ యొక్క బాల్యం ఏ విధంగా ప్రారంభమైంది?
హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో nineteen seventy five September first పుట్టాను. సో గాంధీ హాస్పిటల్ హైదరాబాద్ అప్పట్లో పాత హాస్పిటల్ ఉండేది. ఆ తర్వాత మేము అక్కడే విద్యాభ్యాసం మొదలుపెట్టడం జరిగింది. సో నేను చదువుకునే వయసులో మొట్టమొదటి బాల్యంలో నేను అంత చదువు అంటే ఇంట్రెస్ట్గా ఉండేది కాదు.
బాల్యం.
తర్వాత మేము కూడా పేరెంట్స్ మాకు ఒక నలుగురు పిల్లలం మేము, నేను చిన్నవాడిని అందరికన్నా.
ఓకే.
సో అందరూ అన్నయ్యలు, మా అంత పెద్ద అక్క ఉండేది. సో వాళ్ళందరూ కూడా చదువుకుంటూ ఉంటే వాళ్ళ ద్వారా వాళ్ళ బుక్స్ చదువుకోవటం, వాళ్ళ బుక్స్ అన్నీ పిచ్చిగీతలు గీసి అన్నీ పాడు చేయడం, వాళ్ళు కొట్టడం, ఇలాగ బాల్యం జరుగుతూ ఉండేది.
ఓకే.
సో నాకు రియలైజ్గా యాక్చువల్ యాక్చువల్గా చదవాలి అనేటువంటిది పట్టుదల ఏడవ తరగతి నుంచి ప్రారంభమైంది అనుకోవచ్చు. ఎందుకంటే ఏడవ తరగతిలో ఒక మ్యాథ్స్ టీచర్ ఉండేవాడు. సో ఆయన, నేను ఎక్కడో లాస్ట్ బెంచ్లో ఉండేవాడిని. ఒకసారి ఏడో తరగతి ప్రతిసారి మ్యాథ్స్లో ఆయన చెప్తున్నప్పుడు నేను ఎటు దిక్కులు చూస్తూ ఉండేవాడిని. అప్పట్లో వడ్డీ లెక్కలు, ఇంట్రెస్ట్ ఇవి ఉండేవి.
ఓకే.
So interest problems.
ఆహా.
సో ఆయన, అరే నువ్వు రారా బోర్డు మీద చేద్దురా అని ఆ పిలవటం జరిగింది. అదే నా భవిష్యత్తు, బహుశా నాకు లైఫ్లో టర్నింగ్ పాయింట్.
ఓకే.
ఎప్పుడైతే ఆయన పిలిచాడో నేను బోర్డు మీద కొన్ని ఆ పీటీఆర్ బై హండ్రెడ్ అనేటువంటి ప్రాబ్లమ్ని చేయలేకపోయాను. సో నాకే బాధ వేసింది, అరే ఇంతమంది పిల్లలు అందరు నవ్వుతూ ఉంటే, అప్పట్లో సెవెంత్ క్లాసు పాస్ ఫెయిల్ ఉండేది.
ఓకే. ఓకే. అవును.
సో పాస్ ఫెయిల్లో మరి నేను ఫెయిల్ అవుతానేమో అని భయం అప్పటికే స్టార్ట్ అయిపోయింది. పిల్లలందరూ నవ్వుతున్నారు, చిన్న సమ్ కూడా చేయలేరని అందరూ ఒక విధంగా నన్ను హ్యూమిలేట్ చేసేసరికి డెఫినెట్గా నేను కూడా చదవాలి అనేటువంటిది నేను నిర్ణయించుకున్నాను.
Okay. Yes yes.
ఇంకా ఇంటిలోనే సిక్స్త్ క్లాస్ మ్యాథ్స్, ఎందుకంటే నాకు సెవెంత్ క్లాస్ అర్థం కావట్లేదు, అర్థమవుతుంది. So Sixth class maths తీయటం స్టార్ట్ చేశాను.
Okay.
ఇంకా అప్పుడు ఏడో తరగతిలో నాకు ఇంగ్లీష్ కూడా కొంచెం ప్రాబ్లంగా ఉండేది.
Okay.
సో అది కూడా కొంచెం సిక్స్త్ క్లాస్ నుంచే ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయడం చేశాను. అప్పటి నుంచి తర్వాత ఎయిత్, నైన్త్, టెన్త్ అంతా నేను స్కూల్ ఫస్ట్ వచ్చాను.
Hmm.
ఆ తర్వాత ఇంటర్మీడియట్ నాగార్జున సార్లో కూడా నేను ఏపీఆర్జేసీ సీట్ సంపాదించడం అయింది. డీసీ కూడా డిగ్రీ కాలేజ్ నాగార్జున సార్లోనే చదవటం జరిగింది.
ఓకే.
సో ఎక్కడ కూడా నేను వెనకాడలేదు. ఎందుకంటే ఆ చిన్న సెవెంత్ క్లాస్లో బహుశా నాకు టర్నింగ్ పాయింట్ అదే turning point అనుకోవచ్చు, life turning point అనుకోవచ్చు.
జరిగినటువంటి turning point, turning point, life turning point ఎడ్యుకేషన్లో ఎస్పెషల్లీ.
ఎస్, అవును.
Yes yes okay. Me father and mother?
వాళ్ళిద్దరు టీచర్స్.
నాన్నగారి పేరు, అమ్మగారి పేరు?
నాన్నగారు నాగేంద్రం, మమ్మీ పేరు మేరీ.
ఓకే. అంటే అమ్మగారు నాన్నగారు ఏం చేసేవారు?
ఇద్దరు ఎంప్లాయీస్, వాళ్ళు కూడా టీచర్స్.
ఇద్దరు గవర్నమెంట్ టీచర్స్.
ఎస్.
అయితే ఒక టీచర్స్ అయినప్పటికీ వాళ్ళ చిన్న కొడుకుగా, చిన్న కుమారుడు మీరు, అయితే చిన్న కుమారుడుగా ఉన్నటువంటి దశలో మీ అక్కలు అన్నయ్యల వాళ్ళ పుస్తకాలని మీరు చదివేటువంటి సందర్భంలో కొత్త పుస్తకాలు నాకు ఇప్పించలేదు అని ఎప్పుడైనా మారం చేసినటువంటి అవకాశాలు?
అంటే కొత్త పుస్తకాలు కొనేవాళ్ళు.
ఓకే.
నేను ఎప్పుడు నా బుక్స్ చదివేవాడిని కాదు, వాళ్ళ బుక్సే.
ఏ
ఏ నోట్ బుక్ ఖాళీగా ఉంటే ఆ బుక్లన్నీ లైన్ గీయడం, ఏ పిచ్చి బొమ్మలు వేయడం, తన్నించుకోవడం అలా చేస్తూ ఉండేవాడిని.
ఉంటే అది లైన్స్ పెట్టేయడం. ఓకే.
సో అదొక ఫన్నీగా ఉండేది. అప్ టు నేను ఈవెన్ ఎయిత్ క్లాస్ బాగా చదువుతున్నప్పటికి కూడా అదొక సరదాగా ఉండేది. ఏదన్నా ఖాళీ నోట్ బుక్ కనపడగానే ఏదో ఒకటి గీయడం, అది ఇంటర్మీడియట్ వరకు కూడా ఉండేది.
ఓకే. ఓకే.
ఏదన్నా నోట్ బుక్ దొరికితే అప్పట్లో root six plus root six plus root six అనేటువంటి ఒక ఒక sensational sum.
Okay.
So అలాంటి సమ్ని నేను సాల్వ్ ఎక్కడో చూసాను సొల్యూషన్, అది ప్రతిసారి root six root plus root six root six equal to x అట్లా అనుకోవడం, అలాగే root nine plus root nine root nine equal to x అని ఆ విధంగా ప్రతిసారి నేను సాల్వ్ చేయటం.
okay.
అలాంటి సమ్ ప్రాబ్లమ్స్, డిఫికల్ట్ సమ్స్ అన్ని ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ వాల్ వాళ్ళ ద్వారా ఖాళీ దొరికితే వాళ్ళ మీద చేయడం అట్లా చేస్తూ ఉండేవాడిని.
అంటే మీరు టోటల్గా మ్యాథ్స్ స్టూడెంట్గా కన్వర్ట్ అయిపోయారు అనమాట మీ సెవెంత్ స్టాండర్డ్
ఆ మ్యాథ్స్ స్టూడెంట్గా ఆ ఒక్క ఇన్సిడెంట్లోనే టోటల్గా మ్యాథ్స్ అంటే ఇంట్రెస్ట్ వచ్చేసింది.
వచ్చేసింది, టర్న్ అయిపోయారు అనమాట
సో వన్స్ ఎప్పుడైతే మ్యాథ్స్ ఇంట్రెస్ట్ వచ్చిందో మిగతా సబ్జెక్ట్స్ కూడా ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్
మ్యాథ్స్ పైన. వన్స్ మ్యాథ్స్లోకి అడుగు పెట్టామంటే లైఫ్ టర్న్ అయినట్టే.
అయినట్టే almost.
At the same time ఇప్పుడు మీ ఎడ్యుకేషన్ అంటే చైల్డ్ ఎడ్యుకేషన్ ఎక్కడ జరిగింది?
చైల్డ్ ఎడ్యుకేషన్ అంతా హైదరాబాద్లో జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్లో డిబిఆర్ మిల్స్ అనే స్కూల్ ఉండేది.
హైదరాబాద్ స్కూల్. ఓకే.
సో అక్కడ నుంచి తర్వాత అది అన్రికగ్నైజ్ స్కూల్గా ఉండేది అప్పట్లో,
ఆహా! అంటే అ- అప్పుడే మీరు అన్రికగ్నైజ్డ్ స్కూల్లో చదివారు.
అంటే మాకు తెలియదు కదా.
యా. ఓకే.
సో తర్వాత ఇంటర్మీడియట్ అంతా సాగర్లో జరిగింది. P G post graduation Andhra University M S C man physics చేశాను.
ఓకే.
ఆ తర్వాత బిఎడ్ కూడా మహారాజా కాలేజ్ అని ఒక విజయనగరంలో ఉండేది.
ఎస్ ఎస్.
సో అందులో పీజీ చేశాను.
టెన్త్లో మీరు క్లా- అంటే కా స్కూల్లో అంటే ఏ ర్యాంక్లో ఉండేవాళ్ళు
టెన్త్ నేను స్కూల్ ఫస్ట్ ఉన్నాను.
టెన్త్లో?
ఎందుకంటే స్కూల్ ఫస్ట్ వచ్చింది అప్పట్లో. Four thirty seven is a good marks out of ఫోర్ థర్టీ సెవెన్కే ఆ స్కూల్ ఫస్ట్ అని చాలా మంచి మిరాకిల్.
Okay okay okay. మిరాకిల్ అనమాట,
తర్వాత అదో పెద్ద స్కోర్ అని వాళ్ళు, సెన్సేషనల్ స్కోర్ అనేవాళ్ళు.
సెన్సేషన్.
ఎందుకంటే ఇంత గైడ్లు ఉండేవాళ్ళు కాదు, ఇంత ఇంత గైడ్లు ఉండేవి కాదు, అవేర్నెస్ ఉండేది కాదు.
యా ఎస్ ఎస్
సో ఫోర్ థర్టీ సెవెన్కే ఎక్కువగా అప్పుడు కండక్టర్ పోస్టులు కూడా వచ్చాయి. మా బ్యాచ్లో వాళ్ళు కూడా చాలా మంది ఆర్టీసీ కండక్టర్లు కూడా చేసేవాళ్ళు. సో మా పేరెంట్స్ ఏంటంటే నన్ను డాక్టర్ని చేయాలనుకున్నారు యూజువల్గా.
ఓకే ఓకే
సో నేను డాక్టర్ కాలేకపోయాను.
ఏ ఇయర్లో ఈ టెన్త్ మీ యొక్క?
అంటే టెన్త్ నాది ఎయిటీ నైన్ ఎయిటీ నైన్లో టెన్త్ క్లియర్ అయ్యాను.
ఓకే.
సో తర్వాత నైంటీ వన్ వరకు ఇంటర్మీడియట్, తర్వాత బిఎస్సి సాగర్లో, తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ ఎంఎస్సి, బిఎడ్.
ఓకే.
ఆ తర్వాత వెంటనే నేను నైంటీ ఎయిట్లో డిప్యూటీ జైలర్గా జాయిన్ అయ్యాను. సో నైంటీ నైన్లో first job deputy jailer jail డిపార్ట్మెంట్లో చేశాను.
మొట్టమొదట first job.
సో జైల్ డిపార్ట్మెంట్లో అంతా నా అనుభవం అంతా డిఫరెంట్గా ఉండేది అంత. ఎందుకంటే ఆ టైంలో నేను చల్లపల్లి జైలు, హైదరాబాద్ సెంట్రల్ జైలు, తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలు, ఈ మూడు సెంట్రల్ జైల్స్ దాదాపు నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ అక్కడే జైల్ డిపార్ట్మెంట్ చేయడం జరిగింది. ఈ నేరస్తులు, ఈ ఖైదీలు, వీళ్ళందరూ వీళ్ళ మనస్తత్వాలు చదువుతారు.
Okay.
అక్కడ కూడా ఒక జైల్ ఆఫీసర్ అంటే just only welfare, వాళ్ళ వెల్ఫేర్కి పాటుపడడం.
Yes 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 yes
తర్వాత జైల్లో కూడా నాకు కొద్దిగా ఎడ్యుకేషన్ అంటే ఇంట్రెస్ట్ ఉండేది.
okay.
ఈ ప్రిజనర్స్ని కూర్చొని చదువుకోండి అని నాకు ఖాళీ దొరికినప్పుడల్లా వాళ్ళని కొంచెం కౌన్సిలింగ్ చేస్తూ ఉండటం. తర్వాత అక్కడ కూడా స్కూల్స్ ఉంటాయి, ఆ స్కూల్స్లో టీచర్స్తో మాట్లాడటం, కొంచెం ఆ ఫీల్డ్ కూడా టచ్లో ఉంటా ఉండేది.
Yes yes okay.
So నేను ఇంకా మాకు నేను రాజమండ్రిలో వర్క్ చేసేటప్పుడు అక్కడ జైలు సూపరింటెండెంట్ సాయినాథ్ రెడ్డి గారని ఇంకా ఒకరోజు నాతో, సుశీందర్ ఇది నీకు సూట్ కాదమ్మా, so better select other job అని చెప్పడం జరిగింది.
సజెస్ట్ చేశారు.
సో తప్పకుండా ఆ టైంలోనే ఈ డిప్యూటీ ఈఓ నోటిఫికేషన్ రావడం, అది కూడా లాస్ట్ రోజు కరెక్ట్గా ఐదు గంటలకి ఎగ్జామ్ క్లోజ్ అవుతుంది అనగా ఫోర్ థర్టీకి అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఇవ్వటం జరిగింది.
ఓకే. ఓహో, ఎగ్జామ్ డేట్లో
ఎగ్జామ్ లాస్ట్ డేటు అది కూడా ఇంకా హాఫ్ అన్ అవర్లో క్లోజ్ అయిపోతుంది అనగా రాజమండ్రిలో, అప్పుడు నేను రాజమండ్రి సెంట్రల్ జైల్లో వర్క్ చేస్తా ఉన్నాను.
క్లోజ్ అయిపోతుంది. ఎస్ ఎస్
సో రాజమండ్రిలో అది అప్లై చేశాను. తర్వాత విజయవాడ సెంటర్లో ఎగ్జామ్ రాశాను. సో ఇందులో సెలెక్ట్ అయిపోయాను.
ఓకే.
మీన్ వైల్ అక్కడ నుంచి ఈ సెలక్షన్ వచ్చేటప్పటికి నర్సరావుపేట జైలు సూపరింటెండెంట్గా వర్క్ చేస్తూ ఉన్నాను. సో నర్సరావుపేట నుంచి రిలీవ్ అయ్యి డైరెక్ట్గా ఇక్కడ హైదరాబాద్లో జాయిన్ అవడం జరిగింది. డిప్యూటీ
హైదరాబాద్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోకి టర్న్ అయిపోయారు.
వచ్చేసాను.
అక్కడ దాదాపుగా టెన్ ఇయర్స్ మీ ఎక్స్పీరియన్స్ ఏమనిపించింది?
అంటే అక్కడ ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఉండేది, ఎందుకంటే అందులో పవర్ ఉంటుంది ఫస్ట్.
Yes yes okay.
రెండు, అందరూ ప్రిజనర్స్ యాక్చువల్గా చూస్తే జైల్లోకి వచ్చేది కూడా డౌన్ ట్రాడన్ వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా ఎక్కువ తక్కువ మంది కనపడతారు జైల్లో కూడా.
Yes yes చాలా తక్కువ మొత్తంలో ఉంటారు.
సో జైలుకి వచ్చి శిక్ష అనుభవిస్తున్నారు అని అంటే బెయిల్స్ తీసుకోలేని పెట్టి కేసెస్ వాళ్ళు, తర్వాత ఈ చిల్లర దొంగతనాలు చేసేవాళ్ళు, తర్వాత మర్డర్ కేసు చేసి తప్పు చేశాము అని రిపెంట్ అయ్యేవాళ్ళు లోపలికి, ఇలాంటి కేటగిరీని నేను ఎక్కువగా చూసేవాడిని.
హ్మ్. హ్మ్. రియలైజ్. ఓకే. హ్మ్.
సో నాకు కూడా చాలా బాధ వేసేది, ఎందుకంటే ఏదో క్షణికావేశంలో కొంతమంది చేసేవాళ్ళు, కొంతమంది రౌడీ షీటర్స్ ఉండేవాళ్ళు, Habitual prisoners కూడా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. Yes. Yes. Prisoners. Okay.
So అయినప్పటికీ కూడా వాళ్ళను చూస్తే నాకు కూడా ఎందుకు ఈ ఈ సొసైటీలో వీళ్ళు ఒకవేళ చిన్న తప్పు చేస్తే పెద్ద శిక్ష అనుభవించడం, ఆ తప్పు చేయకుండా కౌన్సిలింగ్ ద్వారా లేకపోతే వేరే విధంగా ద్వారా ఈ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకునే విధానం ఉంటే బాగుంటుంది అనేది అనిపిస్తూ ఉండేది.
హ్మ్. హ్మ్. యెస్. యెస్. వీళ్ళని ఈ విధంగా కౌన్సెలింగ్. హ్మ్.
సో ఆ జైల్స్ మొత్తం నా సర్వీస్ అంతట్లో కూడా ఇక్కడ చల్లపల్లిలో వర్క్ చేసేటప్పుడు లష్కర్ ఏ తోయిబా, తర్వాత నక్సలైట్స్, ఐఎస్ఐ ప్రిజనర్స్, వీళ్ళందరూ బ్యారక్స్ నేనే ఇన్ఛార్జిగా ఉండేవాళ్ళని, వాళ్ళతో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉండేవాడిని.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఆ వాళ్ళతో కౌన్సిలింగ్ చేసేటప్పుడు, వాళ్ళు ఏమన్నా ర్యాష్గా బిహేవ్ చేసేటప్పుడు వాళ్ళతో కౌన్సిలింగ్ చేసేటప్పుడు వాళ్ళ యాంగిల్ కూడా ఒక ఒక విధంగా చెప్తా ఉండేవాళ్ళు.
హ్మ్.
సో అవన్నీ కూడా బేరే చేసుకుంటూ కొంచెం బ్రాడ్ వ్యూ నాకు అనిపిస్తుంది.
యెస్. యెస్.
ఎందుకంటే చాలా తెలియని విషయాలు, చాలా కొత్త విషయాలు జైల్ డిపార్ట్మెంట్ నాకు చాలా నేర్పింది.
హ్మ్. నేర్పించింది.
సో అక్కడ నేర్చుకున్నటువంటి human psychology, human nature, human mentality, తర్వాత అందులో నేను జైల్ డిపార్ట్మెంట్లో క్రిమినాలజీ, పీనాలజీ, ఎంతో సైకాలజీ, తర్వాత ఈ సిఆర్పిసి, ఐపీసీ ఇవన్నీ కూడా వన్ ఇయర్ తమిళనాడులో స్పెషల్ ట్రైనింగ్ ఉండేది.
Yes. Yes. హ్మ్. Yes. Yes.
So వాటన్నిటి మీద పూర్తిగా అవగాహన, లా అంటే ఏంటి అంత అవగాహన జైల్ డిపార్ట్మెంట్లో వచ్చేసింది.
Okay. Okay. హ్మ్. హ్మ్.
సో ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వన్స్ రాగానే నేను ఆల్రెడీ మెచ్యూర్డ్ పర్సన్గా వచ్చాను.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ.
సో నేను ఓల్డ్ సిటీ చార్మినార్ డిప్యూటీ వచ్చాను. అప్పట్లో నేను వర్క్ చేసింది అదే కాబట్టి చార్మినారా చార్మినారా డిప్యూటీ కానీ అందరూ భయపడేవాళ్ళు, అక్కడెక్కడ చేస్తావు అక్కడ అని.
హ్మ్. ఓకే. ఆ! ఆ!
నేను వెళ్ళే నేను వెళ్ళి రిపోర్ట్ చేసే టైంలో అన్ని జీరో పర్సెంట్ స్కూళ్ళు, చార్మినార్లో ఎవరు స్కూళ్ళకి వెళ్ళకపోవడం చాలా దయనీయంగా ఉండేది స్కూళ్ళు.
హ్మ్. హ్మ్. యెస్. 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 ఆ!
సో నేను చాలా వరకు ఆ స్టేజ్ నుంచి చాలా ఇంప్రూవ్ చేశాను. సో నేను మొన్న ఇక్కడ డిఓ రాకముందు వచ్చే పొజిషన్ చార్మినార్లో అన్ని స్కూల్స్లో దాదాపు ఎయిటీ పర్సెంట్, సైదాబాద్ కూడా నేనే చేశాను, అక్కడ నైంటీ పర్సెంట్.
హ్మ్. హ్మ్.
అంటే అసలు రికార్డ్ రిజల్ట్స్ని, ఎందుకంటే హైదరాబాద్ చాలా స్ట్రిక్ట్ ఎగ్జామ్స్ జరుగుతాయి, అసలు తల కూడా అట్లా తిప్పనియరు.
ఓకే. యాహ్! Strict exam. అవును. తిప్పడానికి అవకాశం.
సో అంత స్ట్రిక్ట్ ఎగ్జామ్స్లో జెన్యూన్ రిజల్ట్ తీసుకుని రాగలిగాను.
హ్మ్.
చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది హైదరాబాద్లో వర్క్ చేసినందుకు.
ఓకే.
తర్వాత హైదరాబాద్లో కూడా డిఓగా ఎఫ్ఎస్సి ఇన్ఛార్జ్గా ఒక వన్ ఇయర్ చేశాను.
హ్మ్.
సో ఆర్వీఎం పిఓగా డిస్ట్రిక్ట్ పోస్ట్ కూడా ఒక టూ ఇయర్స్ చేశాను. సో ఆ అనుభవం అంతా నాకు ఇక్కడ వనపర్తిలో బాగా ఉపయోగపడుతుంది.
యెస్. బాగా ఉపయోగపడుతుంది. <laughs> ఇప్పుడు జైలర్‌గా మీరు కొంతకాలం కొనసాగారు కదా! అక్కడ ఉండేటువంటి అంటే దాదాపుగా యంగ్ టీనేజర్స్ ఎక్కువ మొత్తంలో ఈ జైల్స్‌కి రావడానికి అవకాశాలనేవి ఎక్కువ ఉన్నాయి. మనం మనం చూస్తున్నటువంటి సిట్యుయేషన్స్‌లో.
ఎస్,
ఈ టీనేజర్స్ ఆ రూట్‌లోకి వెళ్ళడానికి గల కారణాలని మీరేం అబ్జర్వ్ చేశారు?
అంటే నేను ఈ ఈ హైదరాబాద్ సెంట్రల్ జైల్లో వర్క్ చేసేటప్పుడు ఒక బచ్చా బ్యారక్ అనే ఒకటి ఉండేది, అంటే పిల్లల బ్యారక్ అది.
ఓకే. చిన్న పిల్లలది.
ఎందుకంటే ఈ అడాల్సెంట్ పిల్లల్ని పెద్దవాళ్ళతో మిక్స్ చేస్తే జైల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ నేరస్తులు ఉంటారు, నేర వాళ్ళకి పెద్ద పెద్ద నేరాలు వాళ్ళకి నేర్పుతారేమో, తర్వాత ఇంకా వేరే జైల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
సో అందులో అందరికీ సెగ్రిగేట్ చేసి సపరేట్ చేసి ఒక చోట బచ్చా బ్యారక్ అని ఒక చోట పెడతారు. సో అక్కడ వీళ్ళకి టీచర్స్, తర్వాత పిల్లలు అడాల్సెంట్ ఏజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళు సిక్స్టీన్ ఇయర్స్లో అట్లా ఉంటారు. సో వాళ్ళ దగ్గర నేను వాళ్ళతో చాలాసార్లు మాట్లాడేటప్పుడు వాళ్ళంతా పాపం ఎక్స్ప్లాయిటేషన్ అంతే.
Okay.
ఏంటంటే వాళ్ళ వాళ్ళకి వెనక ఎవరో ఒక గ్యాంగ్ ఉంటారు, వాళ్ళు చేత చేయిస్తారు, వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులన్నీ తీసుకుంటారు, వాళ్ళ పేదరికాన్ని ఆసరా తీసుకొని అన్ని పనులు చేయిస్తూ ఉంటారు.
Yes yes. Okay.
So ఇదంతా కూడా సొసైటీలో ఉండేటువంటి ఎక్స్ప్లాయిటేషన్, కొంతమంది పెద్దవాళ్ళు చేసే పనులే.
Yes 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 yes.
so అది నేను అబ్జర్వ్ చేశాను. So మనము అంటే ఏదైనా అది ఫస్ట్ జనరేషనే వాళ్ళు నేరస్తులుగా ఉన్నారు.
అవును, వాస్తవం.
సో ఇప్పుడు ఇంకా మళ్ళీ వాళ్ళ పిల్లలు మరి వాళ్ళు స్కూల్కు చదివిస్తారో లేదో అనేది కూడా తెలియదు. కాబట్టి ఉమ్, అలాంటి సిట్యుయేషను హైదరాబాద్లో ఉండటం అనేటువంటిది చాలా బాధాకరం.
ఒక క్వశ్చన్ మార్కే. చాలా బాధాకరం. ఇప్పుడు జనరల్గా అంటే ఈ బ్యాక్ ఎండ్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉండి వీళ్ళని ఈ విధంగా చేయిస్తున్నారు కదా, అంటే వాళ్ళను మెయిన్గా క్యాల్కులేట్ చేసుకున్నట్లయితే వాళ్ళ పేదరికం అనేది మనకు ఒక అనాలిసిస్ వచ్చింది.
అవును,
సో ఈ పేదరికంలో ఉండేటువంటి వాళ్ళకి ఎస్పెషల్గా అంటే ఈ స్లమ్స్ ఉండేటువంటి లొకేషన్లో మన ఎడ్యుకేషన్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఒక గ్యాదర్ చేసి, ఎట్లాగో హాస్టల్స్ ఇటువంటివన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ ఉండేటువంటి పేరెంట్స్కి గైడ్ చేస్తే వాళ్ళని ఎడ్యుకేషన్ వైపు టర్న్ చేయడానికి అవకాశాలు ఉండేవి కావా?
ఆ, తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు పేరెంట్స్ స్లమ్స్లో ఎలా ఉంటాయంటే ఈ పిల్లలు నేరస్తులు వాళ్ళ ప- అంటే చదువుకోనకుండా బాగా బయట వీధులెంబడి తిరిగే వాళ్ళ పేరెంట్స్ నేచర్ ఎట్లుంటుందంటే వాళ్ళకి ఫస్ట్ ఎడ్యుకేషన్ కాదు, వాళ్ళకి first livelihood, food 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 తర్వాత వాళ్ళకి నివాసం అనేటువంటిది ప్రైమరీ.
పేరెంట్స్. అవును. Yes yes. Yes yes.
మనం పోయి వాళ్ళ దగ్గరకు పోయి చదువుకుంటారా అని అంటే అది మూడో విషయం అవుతుంది.
Yes.
చదువు అనేటువంటిది వాళ్ళు వాళ్ళు కూడా చదువు ఇంపార్టెన్స్ గ్రహించరు. మనం
వాళ్ళను పూర్తిగా హాస్టల్ వైపు కన్వర్ట్ చేసి, వాళ్ళను పూర్తిగా హాస్టల్ ఎడ్యుకేషన్ వైపు కన్వర్ట్ చేసామంటే వాళ్లకు డిపెండెంట్ అంటే పేరెంట్స్ పైన డిపెండ్ అయ్యి అవ్వాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఎక్కడ ఉండవు. ఈ హాలిడేస్ అటువంటి సందర్భంలో కూడా ఈ హాస్టల్ అలాగే మెయింటైన్ చేస్తూ వాళ్ళకి కనుక ఆ ఫుడ్ పైన పేరెంట్స్ పైన డిపెండ్ అవ్వని సిచ్యువేషన్స్ కనుక క్రియేట్ చేసినట్లయితే కొంతవరకు ఇవి తగ్గడానికి అవకాశాలు.
యాక్చువల్గా ఇది మంచి కాన్సెప్ట్. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఇప్పుడు తెలంగాణ, మన తెలంగాణ ప్రభుత్వం కూడా అదే ఆలోచిస్తుంది. ఎక్కడైతే ఈ పిల్లలు ఇర్రెగ్యులర్